గీత రచయిత, గాయకులు, స్వరకర్త కలైమామణి డాక్టర్ పి.బి.శ్రీనివాస్ పాట మరపురానిది, మరువలేనిది అని ఆయన తొంభై నాలుగవ జయంతి వేడుకల్లో పాల్గొన్న అతిథులు అభిప్రాయపడ్డారు. చెన్నై టీనగర్లోని ఆస్కా ప్రాంగణంలో సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన Shri Kalasudha Telugu association doctor P B Srinivas foundation సంయుక్త ఆధ్వర్యంలో పి.బి.శ్రీనివాస్ తొంభై నాలుగవ జయంతి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ముఖ్య అతిథిగా ప్రముఖ సంగీత దర్శకులు సాలూరి వాసురావు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ఆరంభించారు. ఆయన మాట్లాడుతూ పి.బి.శ్రీనివాస్ గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుందన్నారు. దక్షిణాది అన్ని భాషల్లోనూ పాటలు పాడినా కన్నడ నాట రాజ్ కుమార్కు పి.బి.శ్రీనివాస్ పాడిన పాటలు విశేషాదరణ చూరగొన్నాయన్నారు. ఎంత గొప్ప గాయకులో అంతకంటే గొప్ప మనసున్న మనిషి అని కొనియాడారు. పి.బి.శ్రీనివాస్ పెద్ద కుమారుడు డాక్టర్ పిబి ఫణీందర్ తమ తండ్రి జీవిత విశేషాల గురించి సుదీర్ఘంగా వివరించారు. ప్రత్యేక అతిథిగా పాల్గొన్న అఖిల భారత తెలుగు సమాఖ్య అధ్యక్షులు డాక్టర్ సిఎంకే రెడ్డి మాట్లాడుతూ బహుభాషా కోవిదులైన డాక్టర్ పిబి శ్రీనివాస్ను కేంద్ర ప్రభుత్వం గుర్తించకపోవటం దురదృష్టకరమని ఆయనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ముందుగా శ్రీ కళాసుధ వ్యవస్థాపక అధ్యక్షులు బేతిరెడ్డి శ్రీనివాస్ స్వాగతోపన్యాసం చేస్తూ లెజెండ్ పివి శ్రీనివాస్ జయంతి జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రముఖ సంగీత దర్శకులు ఎంఆర్ సుబ్రహ్మణ్యంతో పాటు పలువురు గాయకులు, ప్రత్యేక ప్రతిభావంతులు పి.బి.శ్రీనివాస్ ఆలపించిన తెలుగు, తమిళం పాటలను ఆలపించి అలరించారు. పి.బి.శ్రీనివాస్ తొంభై నాలుగు వసంతాలు అన్నట్లుగా ఆయన పాడిన తొంభై నాలుగు పాటలతో ఆడియో వీడియో ప్రదర్శన ప్రత్యక్ష ఆకర్షణగా నిలిచింది. అలాగే డాక్టర్ ప్రభ గురుమూర్తి శిక్షణలో పదిహేను మంది ప్రతిభావంతులు ఎంతో శ్రావ్యంగా పి.బి.శ్రీనివాస్ పాటలను ఆలపించి సభను రంజింపజేశారు. ఈ కార్యక్రమంలో సంగీత గాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కళాసుధ కళాసుధ అంటే ఆయన మాకు స్పెషల్. ఇవాళ ఉన్న తెలుగులో చెన్నైలో ఉన్న తెలుగు అసోసియేషన్ అంటే ఎవరన్నా పేరు చెప్తే కళాసుధ అనే చెప్తారండి. జన్మాష్టమి కానీ, కృష్ణ జన్మాష్టమి కానీ, అది కానీ ఇది కానీ ఏ ఫంక్షన్ చేసినా మంత్లీ మూవీస్ వేయటం, అందరినీ పిలవటం, అంత పక్కగా చేసే సంస్థ కళాసుధ. మాకు చాలా ఆయన అంటే చాలా రెస్పెక్ట్ మాకు. అలాగే పి.బి.శ్రీనివాస్ గారు, ఆయన పేరు ఏదో ప్రతివాద భయంకర అన్నారు కానీ ఆ బీలో భయంకరమే లేదు.
స్వీట్, పక్కా స్వీట్ అనమాట. అది ఎంత స్వీటెస్ట్ పర్సన్ అంటే, ఆయనకు ఒక అలవాటు అండి, సార్ నమస్కారం అండి అంటే చేయి తీసుకొని ఇలా ఇలా అంటారు అనమాట ఆయన కదా అందరినీ. నేను ఒకసారి అడిగాను, ఇలా ఇలా అంటారు, గురువుగారు ఎందుకండి చెయ్యి ఇలా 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 అంటారంటే, లేదు లేదు నా మీ వైబ్రేషన్స్ నేను తీసుకున్నాను, లేకపోతే నా వైబ్రేషన్స్ మీరు తీసుకోండి అంటాడు ఆయన. ఆ టైప్ వెరీ నైస్ పర్సన్ ఆయన. నమస్కారం. ఆయన ఎంత ఇదంటే ఎంత సింపుల్ సిటీ. ఇంకో విషయం, నేను ఎప్పుడు మాట్లాడిన ఫ్రాంక్గా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడేస్తుంటాను. ఆయన మంచి పీక్లో ఉంటూ పాడుతూ ఉండు ఉంటూ ఉన్నప్పుడే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఎంటర్ అయ్యారు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఎంటర్ అవ్వగానే ఈయన కొంచెం తగ్గింది. అటు చూస్తే కన్నడ ఇండస్ట్రీలో ఈయన తప్పితే ఇంకెవరు పా సింగరే లేరు అక్కడ. ఇక్కడ ఘంటసాల గారు ఎలాగో కన్న కర్ణాటకలో పిబి శ్రీనివాస్ గారు ఆయన ఫోటో పెట్టుకునేవారు జోబీలో, పిబి శ్రీనివాస్ ఫోటో పెట్టుకునేవారు. దానికి కారణం ఇంకోటి ఉంది, ఎందుకంటే the great legendary hero కీర్తిశేషులు late Raj Kumar గారికి పీబీఎస్ గారే పాడాలి. ఆయన ఏం చేశాడు, పీబీఎస్ గారిని అడిగాడు, సార్ నాకు మ్యూజిక్ ఇంట్రెస్ట్ ఉంది, నాకు ఎవరినైనా నేర్పించండి అంటే ఈయన మ్యూజిక్ ఒక మాస్టర్ని పెట్టి నేర్పించాడు. ఆయన తయారైపోయి ఆయన పాడు కూడా ఆరంభించాడు. ఆయనకి ఆ ఛాన్స్ పోయింది, తగ్గిపోయింది, పోలేదు, మిగతా వాళ్ళకంతా పాడుతూ ఉన్నారు. అలా ఉన్నప్పుడు బాలు వచ్చి డామినేట్ చేసి అంతా చేసినప్పుడు కూడా ఒకసారి మా ఇంటికి వచ్చారు. ఎవ్రీ మంత్ ఒకసారి మా రాజేశ్వరరావు గారి ఇంటికి. రాజేశ్వరరావు గారు అంటే అందరికీ తెలిసి ఉంటుంది, తెలుగు వాళ్ళందరికీ తెలిసి ఉంటుంది, తమిళ వాళ్ళకి తెలియాలంటే మిస్సియమ్మాల్ వారాయో వెണ്ണിలావే, అది నాన్నగారు చేసిన పాఠాలు మేము అందరూ చెప్పుకుంటూ ఉంటాము. ఆ టైంలో బా బాలసుబ్రహ్మణ్యం గారు వచ్చారు. ఇలాగని ఇంకొక సింగర్ అయ్యి ఉంటే బాధపడేవాడు, ఈర్ష్యపడేవాడు, చూసా అతను వచ్చాడు నాకు ఛాన్స్ తగ్గిపోయిందని. ఆయన మా ఇంటికి వచ్చి మా ఫాదర్తో, రాజేశ్వరరావు గారు గురువు గారు అనేవాడు, సారీ పేరు పెట్టి పిలిచేవాడు కాదు, గురువుగారు అంటే చెప్పండి శ్రీనివాస్ గారు అంటే, ఈ మధ్య ఎవడో బాలసుబ్రహ్మణ్యం అని నెల్లూరు కుర్రోడు ఎంత బాగా పాడుతున్నాడో అని బాలు గారిని అప్రిషియేట్ చేస్తున్నాడు. ఇంకొకడైతే ఆ అబ్బాయి వచ్చేసాడు నాకు ఛాన్స్ తగ్గింది, అలాంటి ఇలాంటి మాటలు ఏ రోజు ఆయన మాట్లాడింది లేదు. అది కాకుండా is a great poet. ఎవరికైనా తెలుగు రాసే వాళ్ళకి తెలుగులో కవిత్వం తెలుసు, తమిళ్లో కావాలంటే తమిళ్లో కొంచెం రాస్తారు. ఆయన ఆల్ లాంగ్వేజ్, ఈవెన్ ఉర్దూ, సారీ, అదే ఎయిట్ లాంగ్వేజెస్, ఈవెన్ ఉర్దూ, ఉర్దూలో కూడా ఆయన పోయిట్ అనమాట. నాకు ఎన్నోసార్లు నాకు నేను పుట్టపర్తి బాబా గారి దగ్గరికి నాకు ఒకసారి ఛాన్స్ వచ్చింది ఎయిటీస్లో. అప్పుడు వెళ్తూ వెళ్తూ నేను స్వామి స్వామి గారి కచేరీ చేస్తున్నాం, ఎలాగ స్వామి మీద ఏదైనా పాటలు రాయాలి, ఎలాగ ఏం చేద్దాం అంటే ఆ డ్రైవిన్లో ఉంటారని స్వామికి వచ్చి నాన్నగారు పాడిన పాట, పాట పాడుమా కృష్ణ తరనాని తనాని నానా, అదంటే స్వామికి చాలా ఇష్టం అనమాట. అప్పుడప్పుడు నాన్నగారిని రప్పించుకొని రాజేశ్వరరావు ఆ పాట పాడు అని పాడించుకునేవారంట.
கலாசுதா சீனிவாஸ் గారు, பிபிஎஸ் ஃபவுண்டேஷன் ஃபணீந்தர் గారు இந்த விழா ஏற்பாடு பண்ணி அவர் உலகம் கம்ப்ளீட்டாக அவரை பற்றி மறந்துட்டாங்க. அந்த நேரத்தில் இவன் வந்து அந்த நேரத்தில் அவருக்கு கிடைக்க வேண்டிய ஒரு గుర్తింపు சென்ட்ரல் கவர்மெண்ட் கொடுக்கல. அது ரொம்ப வருத்தமாக இருக்குது. இன்னும் இன்னும் நிறைய பேருக்கு கொடுத்த எவ்வளோ அவார்டு வாங்கியிருக்கு அவருக்கு என்ன, இவர் எந்த விதமான விஷயங்களும் கம்மி இல்லை இவர். ஆனால் அது ஒரு பேட் லக். அதுதான், அதுக்கு மேலே நான் ஒன்றும் சொல்ல விரும்பலை. That's very unfortunate. And this this has given hand written to me nineteen ninety three, thirty one years back. We were very close. ஒரு வாட்டி நாங்கள் மீட் பண்ணும்போது, சிஎம்கே நீங்கள் எப்பவுமே நம்ம வீட்டுக்கு கூப்பிடலையான்னு கேட்டார். என்ன பிபிஎஸ், நீங்கள் வீட்டுக்கு வந்தா என்ன, நாங்கள் வேண்டாம்னு சொல்ல போகிறான்னு சொல்லி I invited for lunch. You know who else came? S P Balasubrahmanyam, P B Srinivas, Chakravarthy, Ramesh Naidu, Balamurali Krishna. They all came for lunch to my house. We had lunch together. அவ்வளோ closer we were moving so closely because he likes my way of handling this Telugu activities, other things he always used to appreciate. So in the, uh, uh, of course you all know P B also stands for Prativada Bhayankara. தெரியும்ல அது? நாங்க வேற ஒரு நிர்வச்சனம் வச்சிருக்கு. P B S means Peddabala Shiksha. In music and uh, literature, he is a Peddabala Shiksha for the contemporary artists.
Dictionary Dictionary.
Dictionary. See, Peddabala Shiksha இந்த காலத்துல யாருக்கு தெரியாது, நாங்க எல்லாம் படிச்சுட்டோம், இப்போ யாருக்கு தெரியாது. But P B S, I always call him Peddabala Shiksha. So இந்த சந்தர்ப்பத்தில் ஒரு நாலு வார்த்தை சொல்லி உங்கள் இந்த விழாவில் பார்ட்டிசிபேட் பண்ண வாய்ப்பு கொடுக்கறதுக்கு எல்லாருக்கும் நன்றி. நாங்கள் எனக்கு வேற ஒரு மீட்டிங் போகணும்.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బేతిరెడ్డి శ్రీనివాస్. I'm the founder and president of Sri Kalasudha Telugu Association. ఈ రోజున ప్రతివాది భయంకర శ్రీనివాస్ గారు అంటే పిబి శ్రీనివాస్ గారు తొంభై నాలుగవ జయంతి సందర్భంగా ఈ రోజున ఇక్కడ ఒక ప్రోగ్రాం జరుపుతున్నాము. ఈ సందర్భంగా శ్రీ కళాసుధా తెలుగు అసోసియేషన్ నిర్వహిస్తున్న ఈ సందర్భాన్ని వారి జ్యేష్ఠపుత్రులు ప్రతివాది భయంకర ఫణీంద్ర గారు, పిబి ఫణీందర్ అంటారు, వీరిని వీరు ఈ సభకి ఈరోజు రావడం జరిగింది. వారు వారిని మీ వారిని మీకు పరిచయం చేస్తూ వారికి ఇస్తున్నాను.
నా పేరు పిబి ఫణీందర్ అండి. I'm practicing chartered accountant. నేను పిబి శ్రీనివాస్ గారి ఎల్డెస్ట్ సన్. కళాసుధాతో చాలా పరిచయం ఉంది మా నాన్నగారికి. ఫౌండర్ మెంబర్ ఆయన. చాలా రోజులు మెంబర్షిప్ కూడా, ఫీజు కూడా కట్టి ఆయన దాని ప్రోగ్రామ్స్ అన్నిటికీ రెగ్యులర్గా వచ్చేవాడు. అలాగా ఆ సందర్భంలో నేను మొన్నను ఎందుకో అనిపించింది నాకు, సడన్గా నేను కూడా మెంబర్షిప్ ఫీజు కట్టి మెంబర్ అయ్యాను after very long time. So అప్పుడు ఆయన పితృదినోత్సవం, ఫాదర్స్ డే అని చెప్పి చేశారు. దాంట్లో మా నాన్నగారి గురించి మాట్లాడమన్నారు. అది మాట్లాడుతున్నప్పుడు ఆయనకు ఆలోచన వచ్చి, నాన్నగారి పుట్టినరోజు మనం సెలబ్రేట్ చేద్దామని చెప్పి, పాపం యాక్చువల్గా గోదావరి హాల్ బుక్ చేశారు. కానీ due to some other reason Godavari hall దొరకలేదు. మాకు కృష్ణ హాల్ దొరికింది. మాకు దీంతోనే చాలా ఆనందంగా ఈ ఫంక్షన్ చాలా చక్కగా జరిగి హౌస్ ఫుల్ అయింది. మీరు చూసే ఉంటారు. అందరూ ఎవరైతే మ్యూజిక్ మీద ఇంట్రెస్ట్ జెన్యున్గా ఉంటుందో వాళ్ళే వచ్చారు. కాబట్టి ప్రోగ్రాం చక్కగా జరుగుతోంది. ఇలాంటి ప్రోగ్రాం మళ్ళీ కంటిన్యూస్గా చేయాలనేది మా ఉద్దేశం సెంటినరీ వరకు. వాసు కూడా చెప్పాడు, ఇది నెక్స్ట్ ఇది ఇంకా పెద్ద లెవెల్లో చేద్దామని చెప్పి. సో గాడ్ విల్లింగ్, నాన్నగారి ఆశీస్సులు ఉంటే ఇంకా బాగా పెద్దదిగా నైంటీ ఫిఫ్త్, నైంటీ సిక్స్త్ అలా హండ్రెడ్ వరకు చేయాలనేది ఉద్దేశం ఉంది. ఇప్పుడైతే ఇది నైంటీ ఫోర్త్ బర్త్డే సెలబ్రేషన్. ఒక ఆడియో విజువల్ ప్రజెంటేషన్ చేసాం. మూడు గంటలు, తొంభై నాలుగు వసంతాలు అన్నట్టుగా ఇది మేము తొంభై నాలుగు పాటలు వీడియో అండ్ ఆడియో కంబైన్ చేసి ప్రజెంట్ చేస్తున్నాం. Three hours and eighteen minutes program ఇది. అది నడుస్తోంది ఇప్పుడు. That is what it is. Thank you very much. ఇది చాలా స్పెషల్ అండి, ఎందుకంటే ఈ సందర్భంగా ఒక పదిహేను మంది వికలాంగులు, వికలాంగులు అనకూడదు, వాళ్ళు యాక్చువల్గా మనకంటే వాళ్ళు బెటర్గా ఉన్నారు. వాళ్ళు పదం పదిహేను మందిని డాక్టర్ ప్రభా గురుమూర్తి ఆవిడ ట్రైన్ చేసి ఈ పదిహేను మంది చేత పాడించి వాళ్ళకి సర్టిఫికేట్ అండ్ మొమెంటో ఇచ్చాం. చాలా సాటిస్ఫాక్షన్ నాకు. మన వాళ్ళ మామూలు వాళ్ళకి ఇవ్వడం కన్నా కూడా ఇలాంటి వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళే యాక్చువల్గా నాన్నగారి పాటలు ఇంకా పా పైకి పై ఇంకా పైకి తీసుకు, మీరు ఆ పాట వినుంటే ముగ్గురు పాడారు చక్కగా, ఎంత ఆనందం అనిపించిందంటే నాకు ఒళ్ళు పులకరించింది, అంత బాగా పాడుతున్నారు. సో అలాంటి వాళ్ళు పాడడం, మా నాన్నగారు మా నాన్నగారి పాట వింటూ ఉంటే చాలా ఈజీగా అనిపిస్తుంది, కానీ పాడడం చాలా కష్టం. అలాంటి కష్టమైన పాటల్ని వాళ్ళు చాలా ఈజీగా పాడుతున్నారు. దాన్ని బట్టి మీరు ఆలోచించవచ్చు. అలాంటి వాళ్ళని ఇంకా ఇంకా ఎక్కువ ఎంకరేజ్ చేయాలి, వాళ్ళనే ఇంకా ఎక్కువగా పాడించాలి అనేది మా ఉద్దేశం. Thank you very much. All the very best.